ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా మన ఆదివారం నాడు జరిగిన న్యూజిలాండ్ అలాగే భారత జట్ల మధ్య లీగ్ మ్యాచ్లోని ఆఖరి మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టును భారత జట్టు 44 పరుగుల తేడాతో చిత్తుగా ఓడించింది. నిజానికి ఈ మ్యాచ్లో హీరో ఆఫ్ the match ఎవరైనా ఉన్నారంటే మనందరం వరుణ్ చక్రవర్తి అనుకుంటున్నాం. ఎందుకంటే 5 కీలకమైన వికెట్లు తీయడంతో పాటుగా న్యూజిలాండ్ జట్టు పతనాన్ని శాసించాడు. కానీ అంతకన్నా ముందు భారత జట్టుకు పోరాడే లక్ష్య, భారత జట్టుకు మంచి స్కోర్ని అందించి న్యూజిలాండ్ జట్టుకు పోరాడే లక్ష్యాన్ని అందించిన వాళ్ళలో శ్రేయస్ అయ్యర్ కూడా ఒకడు. శ్రేయస్ అయ్యర్ కనుక క్రీజ్లో నిలదొక్కుని ఆడకపోయి ఉండుంటే బౌలర్లకు చాలా పెద్ద హెడ్డేక్గా మారేది. అందుకే నిన్న ఏం జరిగింది అంటే man of the match award అందుకున్న వరుణ్ చక్రవర్తి స్పీచ్లో మాట్లాడుతూ తన చెప్పాలనుకున్నంత చెప్పి, నిజానికి ఈ అవార్డు నాకు కాదు, శ్రేయస్ అయ్యర్కి అయితే రావాలి. ఎందుకనంటే నేను ఎన్నో సందర్భాలలో చాలా భయానికి, ఆందోళనకి గురయ్యాను. ఆ సమయంలో నా దగ్గరికి తను వచ్చి ఫీల్డింగ్ చేస్తున్నా కూడా నా దగ్గరికి వచ్చి నన్ను ఎంతగానో ఓదార్చాడు. శ్రేయస్ అయ్యర్, కోహ్లీ, మా జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ, వీళ్ళ ముగ్గురు కూడా ఇలాగే నన్ను చాలా అద్భుతంగా కామ్ డౌన్ చేశారు. నిజానికి వాళ్ళు ఎంతగానో నాకు హెల్ప్ చేశారని చెప్పొచ్చు. అయితే నేను అందుకనే ఈ యొక్క మ్యాన్ ఆఫ్ the match అవార్డుని శ్రేయస్ అయ్యర్కి ఇద్దామనుకుంటున్నాను అంటూ చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత తన అవార్డుని తీసుకోవడానికి శ్రేయస్ అయ్యర్ వెళ్ళి రమ్మంటే శ్రేయస్ అయ్యర్ రాకుండా పక్కకి వెళ్ళిపోతూ వచ్చాడు. ఆ తర్వాత తన దగ్గరికి వచ్చి ఇవ్వబోతుంటే తనని అంటే శ్రేయస్ అయ్యర్ వరుణ్ చక్రవర్తిని ప్రేమగా దగ్గరికి తీసుకుని నువ్వు సాధించావు, నాకు అది చాలు అంటూ ప్యాట్ చేశాడు. అంటే భుజం తట్టాడు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.